వన్ నేనొక్కడినే, అతనొక్కడే, ఏకపాత్రాభినయం, ఏక ఛత్రాధిపత్యం, అతడే ఒక సైన్యం. అబ్బో చాలా టైటిల్స్ గుర్తొచ్చేస్తున్నాయి. ఇప్పటికే ఎక్కువ చెప్పేసుకున్నాం కదా, ఎందుకంటే నిన్న I mean ఇవాళ జరిగిన ఐదో టీ ట్వంటీ ఏలో, ఎందుకంటే డేట్స్ కన్ఫ్యూజన్, మిడ్ నైట్లో వర్క్లో ఇవన్నీ ఉంటాయి కదా, నిన్న ఇవాళ అన్నది కాస్త కన్ కాస్త కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. సో ఫిబ్రవరి సెకండ్ జరిగిన ఐదో టీ ట్వంటీ ఏలో వన్ మ్యాన్ షో చూసాము. లిటరల్గా one man show Abhishek Sharma. India two hundred and forty seven score చేసింది. అసలు అందులో వన్ థర్టీ ఫైవ్ స్కోర్ చేసింది అభిషేక్ శర్మే. మామూలు ఇన్నింగ్స్ కాదు, ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా టాప్ గేర్లోకి వెళ్ళిపోయాడు. అసలు అన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఐదో టీ ట్వంటీ మనం ఎంత డామినేటింగ్గా ఎలా గెలిచాము, అసలు ఇంగ్లాండ్ని చిత్తు చిత్తుగా తుక్కు తుక్కుగా ఎలాగా ఓడించామన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం, మ్యాచ్ సాగిన విధానం గురించి. సో ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నారా, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. క్రికెట్ గురించి బాగా మాట్లాడుకుందాం. సో ఫిఫ్త్ టీ ట్వంటీ I ఈసారి జోస్ బట్లర్ టాస్ గెలిచాడు, ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఫీల్డింగ్ ఎంచుకు ఎందుకు ఎంచుకున్నామరా, ఫస్ట్ ఇండియాకి ఎందుకు బ్యాటింగ్ ఇచ్చామరా అని రిగ్రెట్ అయ్యేంతలాగా Abhishek Sharma చేశాడు. ధనాధన్ కొడుతూనే ఉన్నాడు. అసలు ఫస్ట్ బాల్ ఫస్ట్ బాల్కి మొదలెట్టింది తను అవుట్ అయ్యేదాకా కొనసాగుతూనే ఉంది. బ్రహ్మానందం అదేదో సినిమాలో అంటాడు, అలా కొడుతుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నావు అన్నట్టే కొడుతున్నాడమ్మా, గ్యాప్ లేకుండా కొడుతున్నాడమ్మా అన్నట్టు గ్యాప్ లేకుండా ఇచ్చి పడేశాడు. ఆ ప్రాసెస్లో ఎన్నో రికార్డులు బదులయ్యాయి. ఫర్ ఎగ్జాంపుల్ పవర్ ప్లేలో టీమిండియా హైయెస్ట్ స్కోర్ ఇదే, తొంభై ఐదు స్కోర్ చేశారు ఆరు ఓవర్లలోనే. Abhishek Sharma కూడా కొన్ని రికార్డులు బదులు కొట్టేశాడు. ఒక టీ ట్వంటీ ఇన్నింగ్స్లో ఒక ఇండియన్ బ్యాటర్ స్కోర్ చేసిన ఎక్కువ సిక్స్లు ఈ ఈ ఇన్నింగ్స్లోనే పదమూడు సిక్సర్లు స్కోర్ చేశాడు. అది తన రికార్డ్ అనమాట. ఇంకొకటి second fastest fastest T twenty century by an Indian. ముప్పై ఐదు బాల్స్లో రోహిత్ శర్మ ఫస్ట్ ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో Abhishek Sharma ఉన్నాడు, థర్టీ సెవెన్ బాల్స్లో స్కోర్ చేశాడు. అండ్ ఇంకొక మెయిన్ రికార్డ్ లాస్ట్ వరకు దాచాను దాచాం కుప్పలు కుప్పలుగా అన్నట్టు లాస్ట్కి దాచా మెయిన్ రికార్డు. అదేంటంటే టీ ట్వంటీ ఐలో ఒక టీ ట్వంటీ I మ్యాచ్లో ఇండియన్ తరపున అత్యధిక వ్యక్తిగత స్కోర్ నూట ముప్పై ఐదు స్కోర్ చేశాడు. ఇదే తన ఇప్పటివరకు ఇండియాకి ఉన్న రికార్డ్ ఇదే అనమాట. ఇంతకుముందు శుభ్మన్ గిల్ నూట ఇరవై ఆరు రికార్డు ఉండేది, ఇప్పుడు Abhishek Sharma దాన్ని సర్పాస్ చేశాడు, కొత్త రికార్డ్ సెట్ చేశాడు. ఇది కెరియర్లో తనకి రెండో టీ ట్వంటీ సెంచరీ. సో అదనమాట సంగతి. నూట ముప్పై ఐదు కొట్టాడు కదా, ఇండియా టూ ఫార్టీ సెవెన్ కొట్టింది. కాస్త అక్కడక్కడ శివం దూబే నుంచి వాళ్ళ నుంచి క్యామియోస్ కూడా వచ్చాయి. Two forty seven two forty eight టార్గెట్తో దిగిన ఇంగ్లాండ్కి అసలు ఏమాత్రం ఛాన్స్ లేనే లేదు. అంటే ఎంతవరకు ఫైట్ చేస్తారో చూడడానికి సెకండ్ ఇన్నింగ్స్ చూడాల్సి వచ్చిందనమాట. కానీ ఆ ఫైట్ లేదు, తొక్కలేదు అసలు. ఏదో ఫిల్ సాల్ట్ కాసేపు ఎంటర్టైన్ చేశాడు, ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేశాడు. ఇంగ్లాండ్ బ్యాటింగ్ మొత్తం మీద ఇద్దరే డబుల్ డిజిట్స్లోకి వెళ్ళారనమాట, ఫిల్ సాల్ట్ అండ్ ఇంకొక బ్యాటర్. వాళ్ళు తొంభై తొంభై ప్లస్కే ఆల్అవుట్ అయిపోయారంటే ఏ రేంజ్ డామినేషన్. ఇన్ఫ్యాక్ట్ తొంభై ఏడు రన్స్కి ఆల్అవుట్ అయిపోయారు. ఆ రేంజ్లో ఇండియా బౌలర్లు ఆల్రౌండ్ డామినేషన్ అనమాట. ఒక్కడు ఇద్దరు అని కాదు, ఒకరి తర్వాత ఒకళ్ళు. ఎక్సలెంట్ ఇదనమాట. నూట యాభై పరుగులతో మనం గెలిచేసాం సిరీస్, I mean sorry ఈ మ్యాచ్ గెలిచేసాం, సిరీస్ని ఫోర్ వన్తో మనం కైవసం చేసుకున్నాం అనమాట. సో బౌలింగ్ గురించి మాట్లాడుకోవాలంటే మహమ్మద్ షమి మూడు వికెట్లు తీశాడు, గుడ్. అంటే ఈ సిరీస్లో ఒకసారి తీసుకుని ఒకసారి డ్రాప్ అయ్యి ఇలా జరిగిందనమాట తన విషయంలో. తన మూడు వికెట్లు తీయడం అనేది వెరీ గుడ్ అనమాట.
Abhishek Sharma మళ్ళీ బౌలింగ్లో కూడా వచ్చాడు. వేసింది ఒకే ఒక ఓవర్ కానీ రెండు వికెట్లు తీసేశాడు. తను లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్ వేస్తాడు. తను ఒక ఆల్రౌండర్ అని మీరు చాలామందికి తెలిసిందే. సో ఒక ఓవర్లో రెండు వికెట్లు తీసాడు. ఖచ్చితంగా ప్లేయర్ ఆఫ్ the match కూడా తనే అవుతాడు. అంత నూట ముప్పై ఐదు కొట్టినప్పుడే అక్కడ ఫిక్స్ అయిపోయింది ప్లేయర్ ఆఫ్ the match. ఇంకా రెండు వికెట్లు తీస్తే అది ఒక యాడెడ్ బోనస్ అయిందనమాట. కానీ బౌలింగ్లో నాకు అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే, అఫ్కోర్స్ వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్ యాజ్ యూజువల్గా వాళ్ళు కూడా వికెట్లు తీసేశారు, అదరు కొట్టేశారు. కానీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే శివం దూబే వచ్చాడు బౌలింగ్కి. ఎందుకు ఎంత ఇంట్రెస్టింగ్ అంటే లాస్ట్ మ్యాచ్ ఆ కంకషన్ సబ్స్టిట్యూట్ కాస్త కాంట్రవర్సీ నడిచింది కదా, అసలు హర్షిత్ రాణాని ఎలా తీసుకొస్తారు శివం దూబే ప్లేస్లో, శివం దూబే ఒక బ్యాటింగ్ ఆల్రౌండర్ కదా, హర్షిత్ రాణా ప్యూర్ బౌలర్ కదా, తను ఎలా వస్తాడు అన్న కాంట్రవర్సీ నడిచింది ఇప్పుడు రెండు రోజుల క్రితమే నాలుగో టీ ట్వంటీలో. సో దానికి చెక్ పెట్టడానికా అన్నట్టు సూర్యకుమార్ అండ్ టీమ్ మేనేజ్మెంట్ కలిసి శివం దూబేకి బౌలింగ్ ఇచ్చారు. సో అది దాను డెలివర్ చేసేసాడు. ఎందుకంటే రెండు ఓవర్లు వేశాడు, ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్కి వికెట్ తీశాడు. అది కూడా ఎవరిది, ఫిల్ సాల్ట్ వికెట్ తీశాడు. అండ్ మళ్ళీ సెకండ్ ఓవర్ ఫస్ట్ బాల్కి వికెట్ తీశాడు. సో రెండు వికెట్లు అనమాట. అది మంచి you know tactic master stroke లేదా ఏమంటారు, ఇంగ్లాండ్ని ఊరిస్తున్నట్టు వాళ్ళని గిల్లుతున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం అంత గోల్ చేశారు కదరా, మైఖేల్ వాన్ లాంటి వాళ్ళు కూడా గోల్ చేశారు, కంకషన్ సబ్స్టిట్యూట్ not fair అన్నది. శివం దూబే బౌలింగ్ చేయగలడని ప్రూవ్ చేయడానికి, ఒక పాయింట్ ప్రూవ్ చేయడానికి ఆ బౌలింగ్ ఇచ్చినట్టు అది తాను డెలివర్ చేసినట్టు కూడా నాకు అనిపించింది. But to wrap up, I mean ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఆ కంకషన్ సబ్స్టిట్యూట్ ఫేర్గా జరగలేదు అన్నది మాత్రం నాకు అనిపించింది. బట్ ఇది ఒక ఏమంటారు గిల్లి కజ్జాల టైప్ అనమాట. ఇండియా ఇంగ్లాండ్ కాస్త ఊరించి టీస్ చేసినట్టు నాకు అయితే అనిపించింది శివం దూబేకి బౌలింగ్ ఇవ్వడం ద్వారా. సో ఆల్రౌండ్గా చెప్పుకుంటే ఫోర్ వన్తో సిరీస్ గెలిచేసాం. వరుణ్ వరుణ్ చక్రవర్తి తన ట్రెమెండస్ స్పిన్ మిస్టరీకి గాను ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. అండ్ తను కూడా ఒక రికార్డ్ సెట్ చేశాడు అనమాట. ఒక బయలాటరల్ సిరీస్లో ఇండియన్ ఎక్కువ వికెట్లు తీసింది ఇదే వరుణ్ చక్రవర్తి టాప్లో ఉన్నాడు అనమాట ఈ సిరీస్లో. ఈ మ్యాచ్లో ఇంకో రెండు వికెట్లు తీయడం ద్వారా మొత్తం పద్నాలుగు వికెట్లు ఈ సిరీస్లో తీశాడు. సో ఇది టాప్ అనమాట. ఇండియన్స్ ఎవళ్ళు ఇప్పటివరకు అన్ని వికెట్లు తీయలేదు. సో ముందు ముందు రానున్న టీ ట్వంటీ సిరీస్లో తను మనకి చాలా కీలకం కాబోతున్నాడు, ఒక అస్త్రంగా మారబోతున్నాడు అన్నదైతే ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం. సో అది సంగతి. ఫోర్ వన్తో గెలిచేసాం. నెక్స్ట్ ఇంకా వన్డేలు రాబోతున్నాయి ఫిబ్రవరి సిక్స్త్, నైన్త్ అండ్ ట్వెల్త్న ఛాంపియన్స్ ట్రోఫీకి ప్రిపరేషన్ అనమాట ఈ మూడు వన్డేలు. తెలుసుగా ఎవడొస్తున్నారు, రోకో వస్తున్నారు, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. బీజీటీ ఆ దురదృష్టకర బీజీటీ తర్వాత వాళ్ళిద్దరు అంతగా ఫామ్లో లేరు. ఇద్దరు చలో రంజీ మ్యాచ్ ఆడారు, అక్కడ కూడా పెద్దగా పర్ఫామ్ చేయలేదు. సో వన్ డే సిరీస్ వాళ్ళకి బాగా అచ్చొచ్చిన ఫార్మాట్, వాళ్ళు బాగా ఎన్నో రికార్డులు సెట్ చేసిన ఫార్మాట్, దీంట్లో అయినా టచ్లోకి రావాలి. ఆ టచ్ని సిటీ కూడా కంటిన్యూ చేసి మనకు కప్ గెలిపించాలని కోరుకుందాం. ఇది ఇవాళ వీడియో అనమాట. Cricket with Vihari చూస్తూనే ఉండండి, మరిన్ని వీడియోస్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.